అదే అదే ఆడి పేరేంటి?
నాన్న లడ్డు కబ్బు నుండి రాసుకున్నావా?
లడ్డువా?
లడ్డు లడ్డు
లడ్డు కాదు, లడ్డు గడనా?
లడ్డు లడ్డు అడి పేరు.
నన్ను లడ్డుకి వెళ్ళిన తర్వాత కొబ్బరి రాస్తాను.
<laughs> దొడ్డికి పోయినా నాన్న,
మా లడ్డు గడి పెళ్ళి అదే ఆడే
నాన్న లడ్డు దొడ్డికి పోయినా నాన్న అంటాడు.
కొబ్బరి రాసుకున్నావా?
ఓడి అమ్మ బంటే.
కుడియావంటే బాబా ఇక్కడ జాగ్రత్తగా బాబు, జాగ్రత్తగా ఆడాలి. అందరూ ఒక ఇంట్లో ఉంటే బెస్ట్.
నా నుంచి జాగ్రత్తగానే ఆడుతున్నాం కానీ మనకే టైం కలిసి రావట్లేదు.
తెగ ఆడుతున్నారు బాబా. నలుగురిని చంపాను నేను.
మీ అన్న నలభై మంది చంపేటి, మేము నలుగురినే చంపాం. ఏ మస్తు దిగారు ఇక్కడ.
ఇంటికి అనలేకుండా తిరిగేస్తున్నాడు నువ్వు. కనలేకుండా తిరిగేస్తున్నాడు ఇక్కడ.
ఇక్కడ ఆఫ్లైన్ లో
రండి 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 రండి, స్లోగా అలా లాగుతుంది రండి, స్లోగా ఇలా ఎదరు రండి. అన్న అన్న పైన ఉన్నాడు, పైన ఉన్నాడు అన్న, పైన ఒకడు ఉన్నాడు, దీని పైన ఒకడు
పద
ప్రమాదం పొంచుంది.
ఉన్నాడు.
పద పద బ్రో రండి అందరు రండి.
అయ్యో పైకి ఎందుకు వెళ్ళావు స్వామి నువ్వు?
నువ్వు పైన ఉన్నాడు లోన్ లోపలికి వెళ్ళావు కదండి, పైకి వచ్చాను. ఇప్పుడు ఎక్కడ దిగేది?
దూకేసాడు కింద కింద నుండి దూకేసాడు. ఒర్రే సచ్చు సచ్చు సచ్చు, ఒరే పూక ఎక్కడ చూస్తున్నారా? ఎర్ర పూక. ఒరే ఈడు కొడతాడు చూడరా, ఒరే ఈడు కొట్టరా రే,
చ లైవ్ అనుకుంటున్నారా ఏమన్నా అనుకుంటున్నారా గురువు గారు?
కొట్టు పట్టుకో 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 పట్టుకో. ఒరే రే రే ఎర్ర పూకలు ఆడుతున్నాడు నీ ఎర్ర పూకాట నువ్వునే.
డిమ్మి డిమ్మిరో బూతులు వస్తున్నాయి రో,
అబ్బా ఆడు ఎదురుగుంటాను ఉన్నాడు, పట్టుకోరా అంటే పట్టుకోవట్లేదు
డిమ్మి డిమ్మిరో బూతులు వస్తున్నాయి రో.
అని కట్టుకదండి. ఈ అమ్మ మానేస్తున్నారు ఎటు.
కుక్కతోక ఎప్పుడు వంకరేనబ్బా. నువ్వు ఎదురుగారులు ఎట్టు కట్టినా అది ఎదురుగా రాదు, వంకరగానే వస్తుంది.
ఎదురుకర్రలు ఎట్టు కడతాను ఈసారి.
అరకెళ్ళి ఎదురుగారులు తెచ్చుకుందాం.
ఒరే ఈడిగో ఈడు కేటీఎం కూడా వీడు ఎక్కడ దిగిపోయాడు. ఒరే ఎందుకురా దిగో ఇక్కడ కేటీఎం?
నీ మీద ప్రేమ
మరే టీం అంతా దిక్కింది ఇదో అని చెప్పాం కదరా.
సరే పర్లేదు.
మామ నీకున్నంత గుద్ద బలుపు ప్రపంచంలో ఎవడకుండదు.
ఒరే నేను ఇక్కడ ఉంటే నేను ఇక్కడ ఆడుతున్నాను రా, నాకు రివైవ్ ఉంది, నీకు ఉంది ఇట్రా. ఒరే అటు బుల్లి చాలా ఏపిచ్చారా నువ్వు అమ్మని అమ్మ.
దేవుడు ఆడు అక్కడ నుండి కిల్లు కొట్టేస్తున్నాడు, నాకు అది నచ్చట్లేదు. నన్ను పంపించే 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 త్వరగా.
పంపించే పంపించే త్వరగా పంపించే. అయ్యో నువ్వు గట్టకలు దిగుతాను మళ్ళీ అక్కడికి
చాలా
కాదు కాదు
ఎందుకు
ఎదురు
కాదు,
వెళ్ళావు?
ఇక వెహికల్ వెహికల్ ఆడుతాను. డింబి డింబిరో డింబి డింబిరో.
కాదు, మనం ఒకడు ఉన్నప్పుడు అల్లిపోకుండా వెళ్ళిపో. బాబు నా దగ్గర ఎవడు దిగాడు?
అల్లు పక్క ఇచ్చేసారు. చెప్పు చెప్పు, నువ్వు డైలాగ్ కంప్లీట్ చెప్పు.
కాదు, ఒకడు ఉన్నప్పుడు అల్లిపోకుండా నలుగురు వెళ్ళిపోతే అయిపోతారు కదా.
ఇప్పుడు డైలాగ్ కంప్లీట్ చేయడు.
భయపడుతున్నాం మనం.
నలుగురు అనేసుడే ఓకే, ఒక్కడంటే పడతారు.
Help!
అమ్మా.
అమ్మయ్య,
నా కొడక
ఎక్కడ ఎక్కడికి ఇల్లు కొట్టేసుకుంటాడు అని భయం వేసింది.
ఓ డ్యాన్స్లో వేస్తున్నా పైకి వెళ్ళి.
ఏదో ఏదో మెసేజ్ వచ్చింది.
I love you పెట్టాను వచ్చి ఉంటది.
Awesome.
నాకు బొక్క అలడి మెసేజ్ ఇది జన్మకి రావు నాకు.
ప్రభాస్ మనం ఒకటే.
ఎలా ఉంటుంది తెలుసా మా మాటలు? ఆహా, అది కాదు, ఏంటి I love you పెట్టు, ఈ మా- ఈ మెసేజ్ ఎంతమందికి పెట్టావు ఏంటి అని అడుగుతారు.
ఆ,
ఆడ అయిపోతాం.
I love you అని చెప్పి చీర చీర అని వస్తుందిరా.
అది సింహ కాదు, సి- సింగం సినిమాలో సింగం సినిమాలో డేటా తీయమంటే హిస్టరీ ఏంట్రా నార్త్ ఇండియన్ వరకు వెళ్ళిపోయింది.
ఫార్వర్డ్ ఫార్వర్డ్.
ఆ, అలాగే తీసుకోవాలి ఇంకా అప్పుడు.
అలా ఉంటది.
అదొకటే తక్కువ
ఫ్లాష్ కాల్ ఫ్లాష్ కాల్ తెలుసా నీకు?
తెలుసు.
హైదరాబాదే.
ఉమ్.
టాంబాయ్ ఫ్లాష్ కాల్ టాంబయ్య టాంబయ్య
ఏం బాబు మనకు అలాంటివి తెలియదు బాబు,
చూడట్లేదు నువ్వు?
నీకు తెలిసినంత మాకు తెలియదు అలాంటి.
ఆ దరిద్రం ఏంటో నేనే ఎడిట్ చేయాల్సి వచ్చింది అది.
మేము బాబు మేము మేము అది అమ్మ జీవితం పొరపాటు.
ఒరే నేను మీ దగ్గరకు వస్తే మీరు పారిపోయారట్రా.
ఒరే ఇక్కడే ఉన్నాం కదరా, గట్కా దగ్గర, గట్కాలో ఉన్నాం కదరా.
ఆహా, ఓకే ఓకే.
గట్కాల గుట్టకలేస్తున్నాం.
నీకు చెవులు దింగ్ నాకు చెవులు దింగ్ అనుకోవట్లు తెలియట్లేదు.
కారెక్కు.
ఇంకెందుకులే, ఇందాక అన్ని బూతులు మాట్లాడావు, ఇప్పుడు
ఒంగో.
కారెక్కన్నా అంటాను.
మళ్ళీ మింగుతావు ఎందుకు?
సతీష్ భోంచేసావా ఒరే సతీష్, ఇదేమి పాటరా?
My God flash call.
అది కదా, ఈ పాండ ఎలా వస్తుంది బయటికి?
ఏ పాట అది? కాదు, ఎక్కడి నుంచి రావాలి బయటికి?
నీతో ఉన్నావా?
ఎక్కడి ఎక్కడి నుంచి రావాలి బయటికి?
ఆ వచ్చింది వచ్చింది. దా బయట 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 రా బయట రా బయట రా నా కొడక. Duty first, duty duty రా.
I want P P man.
సరే రండి వెహికల్ ఎక్కండి అన్న, రష్కి వెళ్ళిపోదాం పదండి.
కారెక్కు.
కొడ కొడ
పీపీ ఏది?
మరి మన వాడి దగ్గరికి వెళ్దాం రండి.
పీపీ
కేటీఎం వాడు ఒక్కడే ఉండిపోయాడు.
ఏ కార్ ఏది?
ఇక ఎక్కడ ఉందా?
కాత్యాయిని PUBG ఆడావా?
రండి మన వాడి దగ్గరికి వెళ్దాం. ఆ, అయిపోయాడు ఈడు, అయిపోయాడు ఈడు అయిపోతున్నాడు అన్న. ఫ్యూల్ can బండిలో పెడుతున్నాను తీసుకుంటే ఖాళీ అయితే.
పద పద.
ఉమ్, అయిపోతుంది అయిపోతుంది మనోడు అయిపోతున్నాడు. అరే బాటుగడు కొట్టేస్తున్నాడు ఇటు ఇటు సైలెంట్గా ఉన్నాడు. రే బాటుగడు కొట్టేస్తున్నాడు రా నిన్ను.
ఆఫ్లైన్
గన్నులు లేవండి వీడి దగ్గర. కత్తితో కొడితే దాన్ని
ఒరే బర్రె ఒరే ఒరే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారా దిగేసి?
అయినా దగ్గర కన్నేస్తాడు కదా కన్ను.
సోలో బతికే సో బెటర్ అన్నా.
కారెక్కు.
ఎక్
మరి ఆడి దగ్గర అంత లూట్ ఏముండదు వచ్చారా?
నోడు ఇచ్చేస్తాడు రా, మీ బామ్మది ఇచ్చేస్తాడు లూట్ని.
గుడ్ ఫ్లాష్ మ్యాన్.
నాపై సవాలు చేస్తూ
ఇక్కడ కలిసి చచ్చిపోయాం మాక. ఇక్కడ కాదు,
ఇక్కడ కాదు అది అక్కడ కరెక్ట్ వారి దగ్గర.
ఆఫర్ షాప్ ఉంది అక్కడ. Yes yes.
అంటే ఒరే బ్యాండేజ్ చుట్టుకో నెంబర్ త్రీ.
ఓడి అమ్మ బంటే అట్ల పింజరు రోయ్.
బోస్ కొట్టేస్తారు.
కట్టల రోయ్ కాజేస్తుంది రోయ్.
కట్ల మరోయ్ కాటేస్తుంది అంట. జరిగొట్టు రోయ్, జరిపేస్తుంది రోయ్. ఏంటి మ్యూజిక్ వస్తుంది?
పెడితే
కాదు, ఆ వెహికల్ తీసుకుందాం కదా.
హార్న్ హార్న్ సౌండ్ అది.
ఏ ఎదరా కార్ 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 పోనీ పోనీ పోనీ
ఏ ఇదిగో వెహికల్ ఎదురుకుంటా.
ప్రమాదం పొంచుంది.
దొరికారు అందరూ, దొరికార్రా
పోనే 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 పోనే.
పోనీ పోనీ.
దొరికార్రా నా కొడకలారా
దొరికితే
మరి ఇద్దరు
మీరు
కొడుకులు.
మరి రెండు వేలు రెండు వేలు రెండు వేలు చూసుకో.
దొరికార్రా.
ఆపాడు ఆపాడు. ఈ కారు ఈ కారు ఫాలో.
అది
ఒర్రే కొట్టరా కొట్టరా.
అది నాకు పోనీ పోనీ పోనీ.
ఫస్ట్ కంప్లీట్ చేయి. ఒరే వదలకండి ఇంకో బంపర్ ఆపర్రా మనకి.
వదలొద్దండి, వదలొద్దు, అస్సలు వదలొద్దు. వాటర్లో పోతాడు పోనీ.
దూకేస్తున్నాడు అడిగి వేరే ఆప్షన్ లేదు ఇంకా.
ఆపు ఆపు, ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపే.
ఒరే ఇంకొక వెహికల్ వెళ్ళింది ఇది. ఒరే ఇంకో వెహికల్ వెళ్ళింది ఆగరా, ఎవడో దిగాడు.
నేనే నేనే కత్తికి అంటారు.
వీడేం చచ్చిపోడు.
బాటాడు అప్పుడే వస్తాడు అనుకున్నాడు పైకి ఆ లోటు చంపుకోడు కదా.
అని ఇంకో వెహికల్ ఉంది కదన్నా.
వీడు కింద దూకేసాడు, చచ్చిపోడు వీడు.
అన్న ఇటువైపు రాలేదన్నా, రా అన్న పైకి రా అన్న బాబు నువ్వు. ఒరే రే ఎక్కడ వెహికల్?
కారెక్కు,
ఒరే ఒరే దూల.
అటు చావడా, కింద ఉన్నాడు వాడు.
రే స్నో బోర్డ్ ఉందిరా
ఎనర్జీ వస్తుంది
కారెక్కు.
రే, పక్కన స్నో బోర్డ్ ఉంది, వద్ద
తింటే, అక్కడ తింటే ఎనర్జీ వచ్చేస్తారు మొత్తం.
పద.
సిక్కేస్తారు.
కాదు, నాక్ చేసినోడి దగ్గర నాక్ చేసినోడి దగ్గరికి నాక్ చేసినోడి దగ్గరికి వెళ్దాం పద.
వెళ్తే ఫుల్ హెల్త్ అయిపోద్ది. హండ్రెడ్ బాత్ తిను, ఫుల్ హెల్త్ అవుతుంది. చెప్పడం బొక్క.
అడుగు అడుగు, రోడ్డు మీద పరిగెడుతున్నాడు వీడు.
ఫ్యూల్ కొట్టించుకుని వెళ్దాం.
రోడ్డు మీద నిలబడి మరి కూడా వేస్తున్నాడు అయ్యగారు.
ఒరే ఒరే నలుగురు ఉన్నారు నీకు ఎందుకురా బచ్చా?
Awesome.
వాళ్ళు అసలు ఆకలి మీద ఉన్నారు, వాళ్ళు వెళ్ళి కొడుతున్నారు.
ఆ, అటు ఇటు పరిగెత్తి పరిగెత్తి కొడేస్తున్నాడు.
సర్లే వెహికల్ ఎక్కండి రండి. దాని రండి రండి వెహికల్ ఎక్కండి. ఒరే రే అక్కడ ఏమున్నారు రా బాబు రే. దాన్ని అంటారు రా.
ఒక్క నిమిషం వచ్చేస్తున్నా. పీపీ ఉన్నది ఇందులో.
ఒరే ఇదిగోరా ఈడే రాడు, కారు ఎక్కడ ఇట్టాడు రేడే చచ్చారు.
లొకేషన్ మార్క్ చేశాను. కార్ని చూశాను రా.
కారు ఎక్కడ ఇట్టాడు ఈడు. నాకు ఇప్పుడు అర్థమైంది ఈడే. దా రే ఎక్కడో వాడు ఒక్కడే మిస్ అయిపోయాడు అని బాధేసిందిరా, ఆడు కూడా అయిపోయాడు.
ఉమ్, ఆడేనీడు నీటిలోంచి వచ్చినట్టున్నాడు. అయ్యా నాక్ చేసావు కదా అక్కడ పద.
ఎవరైనా ఉన్నారా?
నాక్ చేసావు కదా అక్కడ పద.
లేదు లేదు, బాట్ బాట్ ఇదిగో బాట్ రా, Bat వస్తుంది.
Awesome.
ఆపరా ఆపరా, ఒక నిమిషం ఆపరా, ఒక నిమిషం ఆపరా.
వాట
కావాలని ఆపరా రీడు.
ఒరే ఎందుకు రా ఇంకేం చేస్తారు బాబు లూటు చాలు.
ఏ ఆపరా.
చచ్చిపోలే ఇంకెందుకండి, ఓ సాగు కొడేస్తారు.
ఒరే కిట్లు కొట్టుకుంటానని చెప్పొచ్చు కదరా, ఎందుకురా అంత ఆత్రం?
ఎనిమి ఎనిమి ఎనిమి
ఎందుకు ఒప్పుకోను?
కాదు ఆనందమా తీరిపోయిందా? పద.
ఏదైనా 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 గన్ను ఉంటే తీసుకుందాం రా.
ఒరే
ఎం ఫోర్ గన్ను కాదు కాదు కాదు, ఎం ఫోర్ గన్ను ఉంది. ప్లేయర్ రా, బాట్ కాదు.
బాబా
బాట్ అనుకున్నావు ఏంటి?
అంటానా ఒకసారి దిగు, అంటానా దిగు అన్న ఒకసారి దిగు, ఫ్యూల్ కొట్టిస్తా నాకు.
ఎం ఫోర్ గన్ను ఉంది దగ్గర.
ఒరే అన్న దిగు, ఫ్యూల్ ఫ్యూల్ కొట్టిస్తా నాకు.
ఫ్యూల్ కొట్టిస్తాడు ఎక్కడ
నీకేనారా
బాటిల్ కొట్టడానికి వెళ్ళిపోయాడు,
పోతున్నాడు ఏంటి?
తెలివితేటలు మాకు లేవా?
బాటిల్ కొట్టడానికి వెళ్ళిపోయాడు.
ఒరే బాట్ కదండి ప్లేయర్. ఒరే బాబు ప్లేయర్, అరే ప్లేయర్ అరే ప్లేయర్.
చిక్కేస్తాడులే, కంగారు పడకు.
వెళ్ళి రాడు, మళ్ళీ వెళ్ళరా, మళ్ళీ వెళ్ళరా, మళ్ళీ వెళ్ళరా, మళ్ళీ వెళ్ళరా.
ఏ రండి వెళ్దాం రండి.
ఆగాగు నేనే కొట్టాలి.
Help!
అయిపోయింది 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 రా రా. రాడు వన్ హెచ్పి వన్ హెచ్పి.
నువ్వు కవర్లో ఉండి చెప్తాను,
కవర్లో ఉన్నాను, కవర్లో ఉన్నాను,
మార్కెట్ బాబు ఎక్కడున్నాడు?
కవర్లో ఉండరా
మీరు వెళ్ళండి.
మార్కెట్ మార్కెట్ మార్కెట్
నేను చూసుకుంటాను.
Watch out!
Market
Watch out!
అయిపోయింది అయిపోయింది నేను అయిపోయింది నేను అయిపోయింది. నా దగ్గర రండి, ఎవరు నా దగ్గర రండి, ఒకరు రండి.
నువ్వు కవర్లో ఉండు, కవర్లో ఉండు.
కవర్లోకి వెళ్ళిపోయాను, కవర్లోకి వెళ్ళిపోయాను రండి. రా అంటారు బా. అది ఇద్దరు, అది ఇద్దరు బా.
సరే ఎక్కడ ఉన్నాడు రాడు?
మమ్మది లోపలికి రా, రెడ్ జోన్ లోపలికి వచ్చి.
ఒకటి ఇసురు, ఒకటి ఇసురు. అదే పైకి వెళ్ళిపోతున్నాడు, పైకి వెళ్ళిపోతున్నాడు. అది ఇసురు.
Help!
Car కారు వచ్చింది.
cover ఉందా? నాకు కవర్ లేదు, అందుకే అయిపోయాను.
మన వాళ్ళు తొక్కించారు. బొంకులో ఆగింది కారు.
ఇంట్లో కారు ఉంది, పైన ఏమో ఎనిమి అన్నాడు. నా పైన ఎనిమి అన్నాడు.
రానే నేను మార్చి మార్చి నేను ఇక్కడ నుంచి కొడుతున్నా.
బొంకులో ఉన్నారు, బొంకులో.
బొంకులు ఉన్నారా?
ఆ కారు వచ్చింది కదా, మన వాళ్ళు తొక్కిచ్చారు కదా. అరుగో బొంకులో అరుగో తిరుగుతున్నారు.
ఆ, వచ్చింది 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 చూసింది చూసింది. ఇంకొంటున్నాను లేకపోతే
Please recall me.
రారా, మేము ఎక్కడ ఉన్నారా?
Got it.
అయిపోయాయి, నాకు బుల్లెట్లు కావాలి.
నాకు బొబ్బట్లు కావాలి, నాకు బొబ్బట్లు కావాలి. ఏ వినీత్ వెళ్ళిపోడు పద, కారు తీశారు వాళ్ళు.
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు రా. వన్ హెచ్పి
ఇప్పుడు వెహికల్ ఏది మంది?
ఓడి అమ్మ బంటే కింద అడిపోయారు.
మన వెహికల్ ఏది ఇంతకీ?
వేరే వాళ్ళు వెళ్ళిపోయారా?
రా, అక్కడ వెహికల్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
అరే కేటీఎం కూడా రీకాల్ ఇవ్వాలరా.
ఒకడే.
మన వెహికల్ ఎక్కడుంది? ఇంకెక్కడ ఉంది?
దాంట్లో అడిగి రీకాల్కి వెళ్దాం.
రండి, ఆడికి రీకాల్ ఇచ్చేసి అయిపోయింది.
అని వెహికల్
ఇంకో
కారెక్కు.
రే రా అన్న అంటారన్న రానా.
రెండే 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 మరి.
కా- ఇంకో కారు తెచ్చేటి, నేను ఈ
అదే
రండి బా.
కారుకి వెళ్తున్నా.
రీకాల్ మన దగ్గరలో ఏముంది?
యో రాసామి.
ఎక్కడెక్కడ ఫెర్రీ ఫేర్, Ferry fair పద.
Please recall me.
అదే అదే పెరి పేరు. అరే రీకాల్ ఇస్తాం ఆగరా, మనం ఏం పెట్టలేదు.
ముందు రీకాల్ ఇస్తాం అనుకో, మనోడు వచ్చేస్తాడు.
కొట్టేసుకోండి మా వాడు బుర్రలో ఎగిరిపోయిన పర్లేదు.
ఫైనల్ డెస్టినేషన్ సినిమా చూసేవారా చచ్చే?
చూశాను.
మొత్తం పోస్ట్ పోస్ట్ మార్టం సినిమా అది.
ఊడిపోతే బుర్రలో.
పోస్ట్ మార్టం సినిమా అది.
అందుకే పోస్ట్ మార్టం సినిమా అనుకుంటా అది.
ఏ ఏ పాటు ఆ పాటు ఊడిపోయి వచ్చేస్తా ఉంటది ట్రాప్ లో పడితే.
అరే రౌండ్ అయిపోతుంది రౌండ్.
M G action.
రా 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 పక్కన కూర్చో అన్నట్టుందా సాంగ్.
రేసు గుర్రం.
I'm recalling a teammate.
చె
సస్ సస్ పైన ఎనిమిది, పైన ఎనిమిది, సస్ సస్ అర్ర పైన ఎనిమిది.
Thanks.
ఏం కాదు, నువ్వు వంద కథలు దిగినా మేము నమ్మం.
పీపీ ఉంటే చెప్పండి అబ్బా. పీపీ కాదు, పీపీ కావాలి నాకు.
నిజంగా వచ్చి కొట్టారు అప్పుడు తెలుస్తుంది. పీపీయా డిపియా?
పీపీ సెవెన్ ఏమో కావాలా?
అరే స్టాండర్డ్ బ్యాగ్ ఉంటుంది శానమా కాదు కానీ ఎంపూర్ ఉంటే చెప్పండి.
ఒరే శానమ్మ, నేను అనవసరం కొన్నానే, నువ్వు ఇస్తావంటే అసలు కొనకపోతుంది బా.
ఎం ఫోర్ ఎక్కడో చూసాను అబ్బా నేను.
ఎంఫోర్ బాటు కొడితే తీసుకున్నాను ఇందాక.
రా, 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 పక్కన కూర్చో కూర్చో.
ఓ టైర్ కొనమంటే, ఓ టైర్ కొనమంటా,
ఆ, వస్తున్నా. టైర్ ఎందుకు?
టైర్ ఎందురా? టైర్ బాగానే ఉంది కదా.
టైర్ ఆట ఆడుకుంటావా?
పంచర్లు వేసుకుందామని.
పంచర్లు వేస్తావా?
అబ్బా. అది కాదు.
అయ్యే పూలు.
ఒక్కొక్క కిల్లికి ఒక్కొక్క పంచర్ అన్న చెప్పు.
ఉమ్, బాగా కొట్టు. వచ్చింది కదా.
దా వెహికల్ తీయండి పోదాం. అన్న నా వెహికల్ తీయండి అన్న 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 తీయన్న వెహికల్ తీయన్న అన్న అన్న ఎనిమిది కదా అన్న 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 వెహికల్ తీయన్న
సో
కారెక్కు
అన్న. గాయస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
అయిపోలే.
ట్రస్ట్ మీ, కామెడీ బాగుంటది.
కాదు, ఇందులో పీపీ ఉండదేంటి షాప్లో?
కారెక్కు.
ఉండదు ఉండదు.
ఉంది కదమ్మా.
యూట్యూబర్లకు అమ్మరు పీపీలు. ఒరే అరే కేటీఎంలో
నువ్వు ఆపుతావా?
యూట్యూబర్లకు అమ్మకపోతే ఇంకెవరికి అమ్ముతుంది పీపీ?
ఏంటాడు నాకేం అర్థం కావట్లేదు. ఒంటరిగా పోతున్నాడు.
బాటుకొని కొట్టడానికి వెళ్ళాడే. బాటు కొడతారా ఏం లేదు ఏమని అంటున్నాను. అది నేను ఒకరిని కొట్టాను.
రే
ఫ్యూలు వెహికల్ మార్చాం, ఆ వెహికల్ తీసుకుందాం పద.
ఇదే అక్కడ వెహికల్ మార్చేద్దాం.
లొకేషన్ మార్క్ చేశాను.
ఆ, అదే అదే అందుకే
ఇది స్పీడ్ వెళ్తుంది, ఇది గట్టి కొట్టాల్సిందే.
కార్ని చూశాను రా.
ఆగు ఆడే. అరే రారా సచ్చి.
సరిపోయింది.
రే రారా.
బహుమతి రావాలి.
కారెక్కు.
ఎక్కడ ఎక్కడున్నారా? ఓకే.
నీ గుడ్డి నమ్మ.
అదే ఎందుకే అది బొక్కలాగా స్పీడ్ ఆపద్దు.
ఆహా అవునా, నాకు తెలీదా. నీ వెహికల్ ఎప్పుడు డ్రైవ్ చేయలేదు.
మరి అందుకే చెప్తాను, బాడుగులకి ఎలా తెలుస్తుంది లైన్.
బాటుగడి కూడా బాటుగల కోసం మాట్లాడుతున్నారు మీరు, అదే విచిత్రంగా ఉంది. ఇప్పుడు ఎదురుకుంటే డ్రాప్.
చూసుకోండి, ఎనిమిస్ ఉంటారు.
బాబు వాటర్ కావాలని
ఓ అమ్మ ఏమి దిగాడండి.
అమరుంటారు ఇలా ఎర్రిపొకరు కాదు. హెల్త్ కిట్ పోయినా పర్లేదు, లూటు బొక్కే మిగిలే.
మేము ఫస్ట్ పిక్ అయిపోతాం రా, మేము ఫస్ట్ పిక్ అయిపోతాం.
తెలివితేటలు.
డ్రాప్ కావాలంటే డ్రాప్. ఒరే రే జోన్ చాలా దూరం ఉందిరా బాబు, జోరుకి వెళ్ళిపోదాం.
ఏముందిరా అక్కడ? ఎందుకని అందులో ఏముందిరా?
ఏం లేదు, బొక్కలన్నీ ఉన్నాయి అక్కడ అందులో.
అందుకే దోల తీరిందా. నోట్లో పెడితే బెల్లం మొక్క గుప్పుమన్నది.
ఒరే నా దగ్గర ఎందుకు కన్నలు లేవు రే.
ఫ్రంట్ డ్రాపు.
నా దగ్గర రే ఒరే పి- ఎం- నాది రేట్ అనుకున్నా ఫోర్ ఇది ఏంటి వాటి చిన్న చిన్న గన్లు వాడుతున్నాను నేను.
ధూమాసుర వచ్చాడు, ధూమాసుర.
రే, ఆ డ్రాప్ దగ్గర బాగున్నాడు.
ఆల్రెడీ అసుర వచ్చాడు, అసుర
ఆ, ఉన్నాడండి.
ఆల్రెడీ వేస్తాను చూడు.
తిప్పరా తిప్పరా, మీరు నెల్ల నెల్ల ఎగిరిపోతారు తిప్పరా.
ఇదిగో
రే కొట్టరా, ఆయన కొట్టరా సత్య, కొట్టరండి. ఒరే కొట్టరండి, సూపర్ రా సత్య.
అన్న వాళ్ళు ఫుల్ గిల్ చేద్దాం పద.
ఒరే ఇక్కడ ఆపరా బండి, ఒరే ఇక్కడ ఆపుతాను ఫుల్ కిల్ చేస్తాను.
ఓరు నాయన ఎటు కాకుండా ఆపేరు వీళ్ళు.
నువ్వు కారు మధ్యలో ఆపేసి ఏంట్రా నీ బాధ?
రే అని కొట్టరా, ఫుల్ కిల్ చేస్తాను ఆపండిరా నేను, నాకేంటి సరదా నీకోసం ఆపుతుంది చూసావా నన్ను.
నువ్వు బొక్క ఆపు, నువ్వు కవర్లోకి వెళ్ళిపోయి మమ్మల్ని ఏమో లాడు చూడు. ఆ నెంబర్ త్రీ కూడా చూడు.
ఇంకో ఇక్కడ స్టోన్ దగ్గర ఉన్నాడు చూడు,
ప్రమాదం పొంచుంది.
ఒరే కారు దిగవా నువ్వు?
స్టోన్ దగ్గర ఉన్నాడు చూడు.
ఒరే కారు ఎక్కండి, కారు ఎక్కండి, ఒరే కారు ఎక్కండి, కారు ఎక్కండి, కారు ఎక్కండి.
మొత్తం ఇక్కడ బొక్కరాదు.
పద గట్టలో ఉన్నాడు దగ్గర పద.
కాడు అసలు కారు దగ్గర వచ్చింది అదే కాదు. అమ్మని అమ్మ ఓపెన్ లో. అరే పైన ఉన్నాడు, పైన ఉన్నాడు, పైన ఉన్నాడు ఇంట్లో.
స్ప్రెడ్ అయిపోండి, స్ప్రెడ్ అయిపోండి. Very good, easy ఈజీ కొట్టుకోండి, ఈజీ కొట్టుకోరా బాబు అని చెప్పి ఆపాడు.
బాబు రే, రే రే కదలట్లేదు. ఆడు ఇక్కడే ఉన్నాడు అన్న, ఇంట్లోనే ఉన్నాడు.
వెహికల్ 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 బయట వెహికల్.
ఇప్పుడు వెహికల్ వస్తుంది, వెహికల్ వస్తుంది.
బగ్గి
డ్రాప్ దగ్గర ఆగారు, డ్రాప్ దగ్గర ఆగారు.
కొట్టండి కొట్టండి, పైకి వెళ్ళి పైకి వెళ్ళి కొడుతుంది రండి.
వెళ్ళిపోయారు వాళ్ళు అలాగా హాస్పిటల్ సైడ్ వెళ్ళిపోయారు, హాస్పిటల్ సైడ్ వెళ్ళిపోయారు ఇప్పుడే.
లేరన్న, డ్రాప్ లేరు.
నాకు తెలిసి రౌండ్ తీసుకుని రౌండ్ రౌండ్ తీసుకుని వస్తారు నాకు తెలిసి.
ఒరే ఇక్కడి నుంచి కొట్టినోళ్ళే ఇందాక చచ్చినోళ్ళు.
ఇంతకీ ఈడేమయ్యాడు? రికాల్కి వెళ్ళిపోడు అంటావా?
వెహికల్కి వెళ్ళడానికి అవదన్న అడిగి మనం చుట్టుముట్టేసాం. ఆడ ఎలా వెళ్తాడు? ఆ గ్రానైట్ లేస్తాడు ఎవడో. రే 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 అయిపోయాడు అయిపోయాడు అయిపోయాడు.
నువ్వు వాడు లేరు.
ఇంకో నా పక్క బిల్డింగ్లో ఉన్నాడు.
ఉన్నాడా బా?
ఉన్నాడు ఉన్నాడు. షాప్ షాప్ దగ్గర ఉన్నాడు. షాప్ దగ్గర.
ఈ అమ్మ ఒరే పడుకున్నాడు పడుకున్నాడు కింద పడుకున్నాడు ఆడు. ఈ అమ్మ క్యారెక్టర్
ఎక్కడున్నాడు?
ఆడు ఓపెన్ లో పడుకున్నాడే. అది అదిగో.
Awesome.
అది ఆడి పడుకున్నాడు ఓపెన్ లో చెప్పకూడదు.
Awesome.
నీ పక్క బిల్డింగ్ అన్నావు చెప్పి ఓపెన్ లో వచ్చేస్తున్నాను.
మీద ఎక్కబా
సప్లీస్ దొరికాయి.
మన ఇద్దరం మిగిలం.
అయిపోయాడు. ఎందుకాడు
అయిపోయాడు అయిపోయాడు వేసాం.
అయిపోయాడులే బాబు, ఓపెన్ లో పడుకున్నాడే. అన్నయ్య అంటారు అందులో ఉన్నాడని చెప్పాడు బిల్డింగ్ లో. ఆడు బిల్డింగ్ లో లేడు.
అంటే అదే వెహికల్ వేసుకుని పోదాం ఇక్కడ నుంచి.
బయట ఉన్నాడు వాడు. ఫుట్ ప్రింట్స్ వినిపించిండు నాకు.
అన్న ఏదో మాలి చేసినట్టు వచ్చింది. ఎవరో ఉన్నాడు ఇంకోడు
లేదు లేదు, ఏ
ఎవరు లేరు ఆడు ఫైవ్ బిల్డింగ్ అయిపోయాడు.
సప్లీస్ దొరికాయి.
అదిగో పైన ఉన్నారు.
ఉన్నారన్న.
పైన బయట ఉన్నా.
వెహికల్ వచ్చింది, వెహికల్ వచ్చింది.
వెహికల్ వచ్చింది.
ఒకడే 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 ఒక్కడే రా ఒక్కడే రా బ్రో ఒక్కడే వెళ్ళాడు.
ఇద్దరు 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 ముగ్గురు ముగ్గురు ముగ్గురు
పైకి వెళ్ళాడు, పైకి వెళ్ళాడు, పైకి వెళ్ళాడు. ఒక్కడే వెళ్ళాడు అలా తెలుసు. ఓ కొట్టు కొట్టు. ఓ అసలు మీరు ఉన్నారని తెలియదు అడిగి.
ముగ్గురు ఉన్నారబ్బా. కంగారు పడుకుని నిత్తు ముగ్గురు వాళ్ళు.
అరే
నాకు కన్స్యూమబుల్స్ కావాలి.
ఆడి మేము ఎదురు ఎదురు ఇచ్చుకుంటున్నారా?
మన అమ్మాయి ఎక్కడ ఏం ఎవడో కూడా ఎత్తున్నాడు.
మొత్తం మన చుట్టూ మూగేశారు వాళ్ళు. ఇంకో టీం వస్తుంది.
ఆ డోర్ వేసి వచ్చేది.
కొట్టరా నా కొడుకు.
అది ఎందుకు కొట్టాడు అంతలాగా? పెట్టుకుని అయిపోయావు.
నా చుట్టూరు వేస్తారా అన్న? నీ దగ్గరికి వచ్చేస్తున్నారు అన్న, నీ దగ్గరికి ఇద్దరు వస్తారు.
అనే అనే ఆ డబ్బు ఇచ్చేస్తున్నారు.
నన్ను కూడా వేస్తారు నాకు.
కాదు, గ్రానైట్ ఏరా, గ్రానైట్ ఏరా మనోడు కదా.
కిటికీలో దూకేస్తారు.
వారు రెండు సెకండ్లు మూడు సెకండ్లు వచ్చే కాబట్టి ఎయ్యి ఎయ్యి బొక్కలో వేసావు.
బయటికి
ఆ. పైగా మరి మూడు రెండు సెకండ్లు వచ్చాక రా వెళ్తున్నాడు, మొఖం మీద వెళ్ళిపోద్ది.
షాప్ దగ్గర ఉన్నారు ఇద్దరు.
అక్కడ ఓ పక్క ఏడబ్ల్యూఎంతో దెంగేస్తున్నాడు.
లేకపోతే అసలు పైకి
నేను టైం లేదు, అయిపోతుంది ముప్పై సెకండ్లు.
వినీత్ ఆగా ఒకసారి లెఫ్ట్కి దిగిపోయి పారిపో అలాగా జోన్లోకి.
వెళ్ళిపోయి.
కొట్టుకుంటారు బాబు అని చెప్పి చె- ఇంట్లోకి వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళిపో, వెహికల్ తీసుకుని వెళ్ళిపో. లెగిసాము అక్కడ.
నాకు కొట్టేస్తున్నాడు ఏడబ్ల్యూఎం షాపు అక్కడ చూడాడు, ఆడు తొంగుని ఉన్నాడు అక్కడ. ఏం చేయాలంటే ఏం చేయలే, ఓపెన్ అయిపోయింది.
వెహికల్ ఎక్కేసి వెళ్ళిపోయాను అందుకే.
ఈ డబ్బులు ఎంగడయ్యా, ఒంగోబెట్టి ఒంగోబెట్టి తింటున్నారయ్యా మనం ఏం చేసి
అదే ఏడబ్ల్యూఎం ఉంది, ఏం లేదు.
కొన్ని మీద మెడ మీద కొట్టిన ఏమన్నా మెడలు ఇచ్చారు నాకు.
Okay guys, we'll meet next time. Thank you guys. Thanks for watching my live. Love you guys.
MVP మందే.
Love you, but love you. Love you. Love you,
ఒరే ఆడు ఎవడో ఉంటాడు కదా, ఆడి పేరేం పేర్రా?